ఉమ్మడి అనంతపురం జిల్లాలోని లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను మార్చే ఆలోచనలో YCP అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా పెనుకొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణను అనంతపురం నుంచి ఎంపీగా పంపే యోచన చేస్తున్నట్టు సమాచారం. హిందూపురం పార్లమెంటుకు బోయ సామాజిక వర్గానికి చెందిన బళ్ళారి మాజీ మంత్రి శ్రీరాములు సోదరి శాంతమ్మను దించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో అనంతపురం పార్లమెంట్ సీటును బోయ, హిందూపురం పార్లమెంట్ సీటు కురబ సామాజిక వర్గాలకు కేటాయించింది YCP. అయితే ఈసారి కాస్త భిన్నంగా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు పార్టీలోనూ చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం YCP లో మార్పులు చేర్పులు చిచ్చురేపుతున్నాయి. టికెట్ను స్థానిక ఎమ్మెల్యే శంకర్ నారాయణకు కేటాయించాలని మండల నాయకులు కోరుతున్నారు. వేరే వ్యక్తికి టికెట్ కేటాయిస్తే పనిచేయమని మండల నాయకులు తేల్చి చెప్పారు. అనంతపురం జిల్లా YCP లో మార్పులు చేర్పులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో లోక్సభ స్థానాలపై YCP అధిష్టానం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎవరైతే ఉన్నారో సిట్టింగ్ ఎంపీల స్థానాల్లో కొత్త వారిని తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మాజీ మంత్రి పెనుగొండ మాజీ మంత్రి శంకర్ నారాయణ హిందూపూర్ పార్లమెంట్కి తీసుకొచ్చి బరిలో దింపాలని ఒక యోచ ఒక యోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు హిందూపూర్ పార్లమెంటు స్థానానికి మాజీ మంత్రి బళ్ళారికి సంబంధించిన మాజీ మంత్రి శ్రీరాములు సోదరి శాంతమ్మను బరిలో దింపడానికి ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇద్దరు ఎంపీలకు స్థానచలనం జరిగిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మంత్రి చేసిన కీలక వ్యాఖ్యల ప్రకారం బోయా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కళ్యాణదుర్గంలో బరిలో ఉంటారని కొద్దిసేపు క్రితం మంత్రి చెప్పింది. ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే అనంతపురం పార్లమెంటు సభ్యుడు ఎవరైతే ఉన్నారో తలారి రంగయ్య తలారి రంగయ్యను కళ్యాణదుర్గం నుంచి బరిలో దింపే ఆలోచనలో కూడా అధిష్టానం ఒక చర్చలు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితే మాత్రం సిట్టింగ్ ఎంపీల స్థానస్థలము ఆరుగురికి మరొకరికి సీటు ఉండే అవకాశాలు లేనట్లు కూడా పరోక్షంగా సంకేతాలు ఇచ్చిన పరిస్థితి. మాధవ్ విషయంలో ఏదైతే ఉందో మాధవ్ విషయంలో పూర్తి స్థాయిలో మాధవ్కి టికెట్ విషయంలో క్లారిటీ లేదని సమాచారం. కొద్దిసేపు క్రితమే అతను కూడా విజయవాడకు బయలుదేరాడు. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నా దానికి అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్తున్న పరిస్థితి. ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల కీలక మార్పులు చేయడంతో పాటు ఎంపీ స్థానాలపై కూడా అనంతపురం జిల్లా పైన YCP అధిష్టానం దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే కురబ సామాజిక వర్గానికి సంబంధించి హిందూపూర్ పార్లమెంట్లో కురబ సామాజిక వర్గంలో గతంలో ఎంపీగా ఉన్నారు. అయితే ఈసారి ఈ ప్రయోగాన్ని మార్చే అంశాన్ని కూడా పరిశీలించారు. బోయ సామాజిక వర్గానికి సంబంధించిన శాంతమ్మను హిందూపూర్ పంపిస్తే ఎలా ఉంటుంది, అలాగే కురబ సమాజ వర్గానికి సంబంధించిన మాజీ మంత్రి పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ అనంతపూర్ పార్లమెంట్లో ఎలా ఎలా మారిస్తే ఎలా ఉంటుందని ఇప్పటికే అభిప్రాయాలు సేకరించారు. సర్వేలు కూడా నివేదిక రూపంలో తెప్పించుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అనంతపురం జిల్లా వ్యాప్తంగా కీలక మార్పులు చోటు చేర్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. Camera Srinivas, NTV.